Hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత వచ్చానండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, చాలా మందికి ఫేస్ అయితే ట్యాన్ అయిపోతుందండి, ఫుల్గా ట్యాన్ అయిపోతుంది. సో ఫేషియల్ చేసుకునే టైం ఉండదు కదండి. చాలా ఈజీగా ఇంట్లోనే ట్యాన్ రిమూవ్ చేసుకునే చిట్కా చెప్పబోతున్నానండి. వీడియో పూర్తిగా చూడండి, మీకు బాగా అర్థమవుతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ట్యాన్ అయితే రిమూవ్ అవుతుందండి. మనం వీడియో స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మనకి కావాల్సింది శనగపిండి ఫ్రెండ్స్. శనగపిండి మనకి స్కిన్కి చాలా బాగా ట్యాన్ రిమూవ్ చేస్తుందండి. మన స్కిన్ కూడా చాలా గ్లోగా హెల్తీగా చూపిస్తుందండి. మన స్కిన్ చాలా మందికి లూజ్ ఉంటుంది, స్కిన్ పైన ముడతలు కూడా ఉంటాయి కదండి. సో అలాంటి స్కిన్ వాళ్ళు కూడా ఈ శనగపిండితో ఈజీగా మనం మసాజ్ చేసుకుంటే వ్రింకల్స్ కూడా పోతాయండి. మనకి శనగపిండి ఒకటే కాదండి, దీంట్లోకి కావాల్సింది పెరుగు కూడా యాడ్ చేద్దామండి. పెరుగు కావాల్సినంత తీసుకోవాలండి. ఇది మనకి ఎంత కావాలో అంతవరకు తీసుకోవాలన్నమాట. పేస్ట్ అయ్యేంత వరకు మనకు పెరుగు తీసుకోవాలి. సో మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు తీసుకుంటే ఇంకా బాగుంటుందండి, బయటది కాకుండా. సో ఇది మొత్తం దీంట్లో వేసేసి మనం మిక్స్ చేసుకోవాలి. మన స్కిన్ మీద ఉన్న ఎలాంటి ర్యాష్ అయినా సరే, చాలా మందికి ఇది ఆల్ స్కిన్ టైప్ అని చెప్పొచ్చండి. చిటికెడు పసుపు వేసుకోవాలండి. మరీ ఎక్కువ పసుపు వేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎక్కువ పసుపు వేసుకుంటే స్కిన్ కొంచెం డార్క్గా అనిపిస్తుంది. సో కొంచెం లైట్గా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను 2 డ్రాప్ అంతా నేను కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కోకోనట్ ఆయిల్ వచ్చేసి మన స్కిన్ స్మూత్గా అవ్వడానికి, స్కిన్ డ్రైగా అవ్వకుండా హెల్ప్ చేయడానికి తీసుకున్నానండి. సో మనం ఇంట్లోనే ఉండి ఈజీగా బయటికి ఎక్కడికి వెళ్ళకుండా మన స్కిన్ మీద ఉన్న ఎలాంటి ట్యాన్ అయినా సరే, డెడ్ స్కిన్ అయినా సరే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం కావాల్సినంత పెరుగు యాడ్ చేసుకొని మొత్తం పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇది మొత్తం స్మూత్గా అవుతుందండి. మన స్కిన్ మీద అప్లై చేయడం వల్ల మన స్కిన్ మీద ఉన్న ఎంత ట్యాన్ అయినా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళేసి వస్తే స్కిన్ బాగా టైర్డ్ అయిపోతుంది, చాలా ట్యాన్ అయిపోతుంది. సో మనం ఫేషియల్ చేయించుకోవాలన్నా, క్లీనప్ చేయించుకోవాలన్నా ఓపిక ఉండదు, అంత టైం కూడా ఉండదండి. సో అలాంటి వాళ్ళ కోసానికి అయితే ఈ ప్యాక్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ ప్యాక్ అప్లై చేయడం వల్ల మన స్కిన్ మీద ఉన్న ఎంత ట్యాన్ అయినా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుంది, స్కిన్ షైనీగా గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఎండలు అయితే చాలా స్టార్ట్ అయిపోయాయండి. ఈ ఎండాకాలంలో చాలా మందికి స్కిన్ అయితే చాలా ప్రాబ్లం వస్తుందండి, ట్యాన్ ఎక్కువ అయిపోతుంది. సో ఫేషియల్స్ అవి ఇవి అంటూ ఉంటారు కాబట్టి సో మనం ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి శనగపిండి ఒక్కటి చాలండి మనకి.
స్కిన్ మీద ఉన్న ఎలాంటి ట్యాన్ అయినా సరే, ఎంత ట్యాన్ అయినా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. సో ఇది మొత్తం మనకు కావాల్సినంత, మీరు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా పర్వాలేదండి, మీరు ఇన్స్టెంట్గా కలుపుకొని ఇన్స్టెంట్గా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం స్మూత్గా అయిపోయింది, పేస్ట్ అంతా కలిసిపోయింది, ఉండలేం లేకుండా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫేస్ పైన అప్లై చేసుకోవాలండి. ఫేస్ పైన అప్లై చేసుకొని మనం ఒక 15 to 10 minutes అండి, 10 మినిట్స్ మొత్తం ఫేసు నెక్ మొత్తం అప్లై చేసుకోవాలి. మనం స్కిన్ని రబ్ చేయక్కర్లేదండి. స్కిన్ ఎలా ఎంత స్మూత్గా అప్లై చేయాలంటే అంత స్మూత్గా అప్లై చేయాలి, అస్సలు రబ్ చేయకూడదు. మనం అప్లై చేసేటప్పుడు ఎంత ఈజీగా ట్యాన్ అయితే రిమూవ్ అయిపోతుందండి. మొత్తం ఇట్లా ఫేసు నెక్ అంతా అప్లై చేసుకోవాలి. స్మూత్గా అప్లై చేసుకొని మన స్కిన్ మీద ఉన్న ఎంత ట్యాన్ అయినా సరే తొలగిపోతుందండి. ఇన్స్టెంట్గా గ్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా చాలా బాగా గ్లో వస్తుంది. అసలు చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి అప్లై చేసి చూడండి. అసలు ఈ శనగపిండి కానీ కిచెన్లో ఉన్న ఐటమ్స్ చాలా ఐటమ్స్ మనకి స్కిన్కి ఉపయోగపడతాయండి. చాలామందికి తెలియక టైం లేక యూజ్ చేయరు, కానీ ఇట్లా థిక్గా మొత్తం ఫేస్ అంతా స్మూత్గా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే కంపల్సరీ వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. 10 మినిట్స్ వెయిట్ చేసి మనం ఈజీగా వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత మీరే చూస్తారు ఎంత స్మూత్ అయిపోతుందో స్కిన్. కొంచెం లైట్గా స్మూత్గా ఇట్లా సర్కిల్ మోషన్స్లో ఇట్లా అప్లై చేసుకోవాలండి. స్మూత్గా అప్లై చేసుకొని 10 మినిట్స్ లేకపోతే 15 మినిట్స్ అండి మ్యాక్సిమము మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మీరే చూస్తారండి స్కిన్ ఎంత గ్లో వస్తుందో, ఎంత ఈజీగా ట్యాన్ పోతుందో, చాలా స్మూత్గా అయిపోతుందండి స్కిన్ అయితే. సో ఇది మనం 10 మినిట్స్ ఇట్లా వెయిట్ చేసిన తర్వాత మనం వాష్ చేసి చూపిస్తానండి మీకు ఎంత ఈజీగా ట్యాన్ పోతుందో, ఎంత స్మూత్గా అయిపోతుందో మన ఫేస్ అయితే. నెక్కు కంపల్సరీ అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్, నెక్కి అయితే అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఫేస్ వేరు నెక్ వేరు అయిపోతుంది. సో నెక్ కూడా ట్యాన్ చాలా ఉంటుంది కదా, సో నెక్ కూడా కంపల్సరీ అప్లై చేసుకోవాలి. నెక్ ఫేస్ కంపల్సరీ కవర్ చేయాలండి. నేను 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మీకు వాష్ చేసి చూపిస్తానండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. చాలా స్కిన్కి తగ్గట్టు మాయిశ్చరైజర్ కానీ సన్ స్క్రీన్స్ కానీ ఎలాంటి క్రీమ్స్ అయినా సరే మన ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్ వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, నేనైతే వాష్ చేశాను. సో మనం అట్లా డైరెక్ట్ వాష్ చేయకుండా కూల్ వాటర్తోని మనం ఇట్లా సర్క్యులర్ మోషన్స్లో మసాజ్ చేస్తూ మనం వాష్ చేసుకోవాలండి. మెయిన్గా కూల్ వాటరే యూజ్ చేయాలి ఫ్రెండ్స్, కూల్ వాటర్ యూజ్ చేయకుండా అయితే చేయొద్దు. తప్పకుండా కూల్ వాటర్ యూజ్ చేస్తూ మనం సర్క్యులర్ మోషన్స్లో మసాజ్ చేస్తూ ఫేస్ను వాష్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. మీరు ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది, చాలా స్మూత్గా కూడా అయిపోతుందండి. ఎంత స్మూత్గా అవుతుందో అసలు మీరు ట్రై చేస్తే కానీ మీకు అర్థం కాదు ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా స్మూత్ అయిపోయింది, చాలా బాగా ట్యాన్ కూడా మొత్తం పోయింది. నేను ఇక్కడ వరకు అప్లై చేశాను కదా, ఇక్కడ అంతా ట్యాన్ ఉంది, మీరు చూస్తూనే ఉండుంటారు, కనపడుతుంది కదండి. చాలా వరకు ట్యాన్ అయితే క్లీన్ అయింది. తప్పకుండా ఈ రెమెడీ మీరు యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
సో ఇది యూజ్ చేసిన తర్వాత మీరు ఇంట్లో కూడా కంపల్సరీ సన్ స్క్రీన్ అయితే అప్లై చేయాలండి. ఇంట్లో ఉన్న బయట ఉన్న ఇప్పుడు సమ్మర్లో సన్ స్క్రీన్ చాలా ఇంపార్టెంట్ అండి. సన్ స్క్రీన్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. తప్పకుండా సన్ స్క్రీన్ అయితే యూజ్ చేయాలి, తప్పకుండా యూజ్ చేయాలి. సో మీకు ఎలాంటి సన్ స్క్రీన్ మీద మీకు ఏమన్నా ఐడియా ఉన్నా ఐడియా లేకపోయినా నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా మీకు సన్ స్క్రీన్ వీడియో కూడా నేను రివ్యూ చేసి పెడతాను. సో మనం అవన్నీ యూజ్ చేయడంతో పాటు ఇలాంటి హోమ్ రెమెడీస్ కూడా యూజ్ చేయడం వల్ల మన స్కిన్ మెయింటైన్గా ఉంటుందన్నమాట. మన స్కిన్ మెయింటైన్ చేయకపోతే స్కిన్ చాలా తొందరగా ఎర్లీగా పాడైపోతుందండి. మన ఏజ్ రాకముందే మన స్కిన్ ఏజ్ లాగా కనిపిస్తుంది అనమాట. సో తప్పకుండా మనం హోమ్ కేర్ కానీ మనం క్రీమ్స్ కానీ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ మెయింటైన్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి అండి, చేయకుండా అయితే వెళ్ళకండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.